Tiruvuru M L A kolikapudi srinivasa rao మరోసారి వార్తలకెక్కారు. విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీసుకు ఆయన అల్టిమేటం ఇచ్చారు. ఫిర్యాదు చేయడానికి వెళ్లిన బాధిత మహిళతో తిరువూరు ఎస్ఐ అసభ్యంగా ప్రవర్తించారని బుధవారం ఉదయం పదకొండు గంటలలోపు సస్పెండ్ చేయాలని డెడ్లైన్ విధించారు ఆయన. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే బాధిత కుటుంబంతో కలిసి తిరువూరు పిఎస్ ఎదుట ధర్నాకు దిగుతానని అల్టిమేటం ఇవ్వడం చర్చనీయాంశమైంది. తిరువూరు ఎమ్మెల్యే వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారారు. కొలికపూడి వ్యవహార శైలితో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని సీఎం చంద్రబాబుకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఇటీవల ఒక గిరిజన మహిళపై దాడి, ఆమె ఆత్మహత్యాయత్నం చేయడంతో టీడీపీ సీరియస్గా తీసుకుంది. ఈ నేపథ్యంలో క్రమశిక్షణా కమిటీ కొలికపూడిని పిలిచి వివరణ తీసుకుంది. కొలికపూడిని మందలించినట్టు ప్రచారం జరిగింది. ఇకపై ప్రభుత్వానికి నష్టం తీసుకొచ్చే పనులు చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు చర్యలు తీసుకుంటారని హెచ్చరించి పంపినట్టు ప్రచారమైంది. ఈ నేపథ్యంలో కొలికపూడి సిపికి అల్టిమేటం ఇవ్వడం ద్వారా ఎవరిని హెచ్చరించాలని అనుకుంటున్నారనే చర్చకు తెరలేచింది. ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్లిన మహిళ తనను ఎస్ఐ ఇబ్బంది పెట్టినట్టు ఎమ్మెల్యే అలాగే విజయవాడ సిపి దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యేగా సీరియస్గా స్పందించడం గమనార్హం. కొలికపూడి అల్టిమేటం నేపథ్యంలో ఎస్ఐపై చర్యలు తీసుకుంటారా లేక లైట్ తీసుకుంటారా అనేది తేలాల్సి ఉంది.